శ్రావణ శుక్రవారం ఎందుకంత విశిష్టత, దానికి గల కారణం ఏంటి ఇప్పుడు తెలుసుకున్నాం. శ్రావణ మాసం మొత్తం శివుడికి ప్రసిద్ధమైనది. శ్రావణ మాసంలో వచ్చే ప్రతి శుక్రవారం అమ్మవారి కోసం ప్రత్యేకంగా ఉద్దేశించడమైనది. లక్ష్మీదేవి సౌభాగ్యానికి, ధనానికి, ఐశ్వర్యానికి దేవత. కాబట్టి ఈ రోజు లక్ష్మిని పూజిస్తే గృహ సౌఖ్యం, దాంపత్య సౌఖ్యం, అలాగే ఆర్థిక సంపద లభిస్తుందని భక్తుల విశ్వాసం. స్త్రీలు ముఖ్యంగా ఈ వ్రతాన్ని ఎందుకు చేస్తారు అంటే, ముఖ్యంగా వివాహిత స్త్రీలకు దీర్ఘ సుమంగళి భవ కోసం, అంటే భర్త ఆయుష్ కోసం, కుటుంబాని కోసం, సంతానం కోసం ఈ వ్రతం అనేది చాలా విశిష్టమైనది. పురాణాల ప్రకారం శ్రావణ శుక్రవారం లక్ష్మీదేవి భక్తులకి ఇంటికి వస్తుందని ఒక నమ్మకం. అందుకే ఈరోజు పూజ చేస్తే ధన సమృద్ధిగా వస్తుందని పెద్దలు చెప్తూ ఉంటారు. శ్రావణ మాసంలో ఆచరించడం వల్ల లక్ష్మీ కటాక్షం, పుణ్య ఫలితం అన్నీ సమృద్ధిగా లభిస్తాయి. అందుకే ఈరోజు ఏ తప్పులు చేయకుండా పూజ వ్రతాన్ని చేసుకుంటారు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయండి.